ప్లాన్ ప్రకారం చెర్రీ భూమిని గగన్ని తను చెప్పిన ప్లేస్కి రప్పించడంతో ఇక ఈ విషయం తెలుసుకున్న శరత్చంద్ర చెర్రీ మీద మండిపడుతూ, నా కూతురు భూమిని వాడితో లేచిపోయేలాగా చేసి నా ఇంటి పరువు మరొకసారి తీద్దామనుకున్నావా అని చెప్పి ఒక పెద్ద కర్ర తీసుకుని చెర్రీని కొడుతూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీకి తలకు గాయమయ్యి రక్తం వస్తూ ఉంటే గగన్ రక్తం మరిగిపోతూ ఉంటుంది. ఇక గగన్ అడ్డుపడబోతూ ఉంటే, మా మధ్య రక్త సంబంధం ఉంది, భూమి నా కూతురు, చెర్రీ నా మేనల్లుడు, మా మధ్య రావడానికి నువ్వెవడివిరా అంటూ శరత్చంద్ర గగన్ మీద మండిపడ్డంతో ఇక గగన్ ఏమీ చేయలేక సైలెంట్గా ఉండిపోతాడు. ఆ తర్వాత శరత్చంద్ర భూమితో, చూడు భూమి, ఇలా వాడు చెప్పాడని వీడు చెప్పాడని నువ్వు ఇలా ఇల్లు దాటి బయటకు రావడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఎవరు ఏమనుకున్నా సరే రేపే చెర్రీతో నీ పెళ్లి జరిపించబోతున్నాను. ఈ నాన్న మీద గౌరవం ఉంటే నువ్వు ఈ పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని చెప్పి శరత్చంద్ర భూమి చెయ్యి పట్టుకొని అక్కడి నుండి లాక్కుపోతూ ఉంటే భూమి మాత్రం వెనక్కి తిరిగి గగన్ వైపు ఎంతో ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ కూడా భూమి తనని చూస్తుందన్న విషయాన్ని గమనించి సైలెంట్గా తలదించుకుంటాడు. తర్వాత చెర్రీ కూడా, నన్ను క్షమించన్నయ్య, నా వల్ల అనవసరంగా నువ్వు మాటలు పడ్డావు అంటూ గగన్కి సారీ చెప్తూ ఉంటే, ఏంట్రా వాడికి సారీ చెప్తున్నావో పద అంటూ శరత్చంద్ర చెర్రీని కూడా అక్కడి నుండి లాక్కుపోతాడు. శరత్చంద్ర చెర్రీని భూమిని ఇద్దరిని కూడా ఇంటికి లాక్కు వస్తాడు. ఇక అప్పుడే మీరా హాల్లో ఉంటుంది. ఏమైందన్నయ్య, మీరందరూ ఈ టైంలో బయట నుండి వస్తున్నారేంటి అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అమ్మ మీరా, వీడు ఏం చేశాడో తెలుసా, నా కూతుర్ని ఆ గగన్ గాడితో లేచిపోమ్మని చెప్పాడు. నా కూతురు వీడు మాయ మాటలు నమ్మి ఇల్లు దాటి బయటకు వెళ్ళిపోయింది. వీడు నా ఇంట్లో ఉంటూ నన్ను మోసం చేయాలని చూస్తాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు మీరా చెర్రీ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. రే చెర్రీ, ఏంట్రా నువ్వు చేసింది? నీ కాబోయే భార్యని ఆ గగన్ గడితో లేచిపోమ్మని చెప్పడం ఏంటి? అసలు మామయ్య పరువు ఎందుకు ఇలా తీయాలని చూసావని చెప్పి అలా చెర్రీని కొడుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి అడ్డుపడుతూ, అత్తయ్య దయచేసి చెర్రీని కొట్టకండి అని చెప్పి భూమి దీనంతటికీ కారణం నేనే అని అంటూ ఉంటే, అమ్మ భూమి చూడమ్మా, ఇప్పటికే నీ వల్ల మా అన్నయ్య ఎంతో బాధపడుతున్నాడు. నువ్విప్పుడు రేపు చెర్రీతో పెళ్లి పెట్టుకొని ఇటువంటి పనులు చేస్తే ఈ ఇంటి పరువు పోతుంది. మా అన్నయ్య కూడా ఇంకా ఇంకా బాధపడుతూనే ఉంటాడు. దయచేసి నీకు దండం పెడతాను, ఇకనైనా ఆ గగన్ని పూర్తిగా మర్చిపోమ్మా, వాడు నీకు కరెక్ట్ కాదు. హ్యాపీగా రేపు చెర్రీని పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని మొదలుపెట్టు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. రే చెర్రీ, చిన్నప్పుడు మా అమ్మ నాన్న చనిపోతే మా అన్నయ్యే నాకు అన్నీ అయ్యి నన్ను ఎంతో ప్రేమగా పెంచాడు. నాకు పెళ్ళైన తర్వాత కూడా ఎక్కడ నేను వేరే ఇంటికి వెళ్ళి ఇబ్బంది పడాల్సి వస్తుందోనని నాతో పాటు మీ నాన్నను, మిమ్మల్ని అందరినీ కూడా ఆయనే ఇప్పటికీ కూడా పెంచి పోషిస్తున్నాడు. మరి అటువంటి మా అన్నయ్య ఎప్పుడు కూడా నన్ను ఏ కోరిక అడగలేదు. అటువంటిది మొట్టమొదటిసారి భూమికి నీకు పెళ్లి చేయమని నన్ను అడిగాడు. మరి అటువంటి అన్నయ్య కోరిక తీర్చాల్సిన బాధ్యత చెల్లెలుగా నా మీద ఉందిరా. కాబట్టి ఎలాగైనా సరే రేపు ఎన్ని అడ్డంకులు ఎదురైనా నువ్వు భూమి మెడలో తాళి కట్టాల్సిందే అని చెప్పి మీరా చెర్రీకి వార్నింగ్ ఇస్తుంది. మరోపక్క శరత్చంద్ర భూమితో, చూడు భూమి, మళ్ళీ ముహూర్తం టైంకి ఇంట్లో నుండి వెళ్ళిపోవడం, ఈ పెళ్ళి ఆపడానికి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ చేసావంటే మాత్రం రేపు ఖచ్చితంగా నువ్వు నా చావుని కళ్ళారా చూస్తావు అని శరత్చంద్ర భూమికి వార్నింగ్ ఇస్తాడు. ఇక దాంతో భూమి ఏమీ చేయలేక శరత్చంద్ర మాటలకి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత శరత్చంద్ర కృష్ణప్రసాద్తో, చూడు కృష్ణప్రసాద్, రేపు ఉదయం పది గంటలకు గుడిలో చెర్రీకి భూమికి పెళ్లి జరగబోతుంది. ఉదయాన్నే వెళ్ళి గుడిలో పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లన్నీ నువ్వే దగ్గరుండి చూసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. అపూర్వ, నువ్వు కూడా త్వరగా పడుకో, రేపు ఉదయాన్నే పెళ్లి పనులన్నీ దగ్గరుండి చూసుకోవాలి కదా అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. గదిలో భూమి ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు భూమి మామయ్య అంటూ కృష్ణప్రసాద్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మామయ్య, నేను భర్తగా గగన్ గారిని తప్ప ఎవరిని ఊహించుకోలేను మావయ్య. చెర్రీకి నాకు పెళ్లి చేయాలని నాన్న చూస్తున్నారు. ఈ పెళ్ళి ఎలా ఆపాలో అర్థం కావట్లేదు. చెర్రీ కూడా పెళ్ళి ఆపాలని ఎంతగానో ప్రయత్నించాడు. కానీ పాపం నాన్నకు దొరికిపోయి నాన్న చేతిలో తన్నులు తిన్నాడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, నేను కూడా మీ విషయంలో ఏమీ చేయలేకపోతున్నానమ్మా, నన్ను క్షమించు అని చెప్పి అంటూ ఉంటే ఇక భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే కృష్ణప్రసాద్ గుడికి వెళ్ళి పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటూ శారదకి ఫోన్ చేస్తాడు. శారద, ఈరోజే చెర్రీకి భూమికి పెళ్ళి అని అంటూ ఉంటే శారద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. గగన్ని భూమిని ఎప్పటికైనా ఒకటి చేయాలనుకున్నాము, కానీ వాళ్ళ ప్రేమ ఇలా విఫలమవుతుందని నేను కలలో కూడా ఊహించలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అనుకుంటాడు. ఇక దాంతో శారద కూడా ఆ మాటలకి ఎంతగానో బాధపడుతూ, వాడు కిందకు వస్తున్నాడు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి శారద ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత గగన్, అమ్మ టిఫిన్ పెట్టమ్మా, త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటాడు. పూర్ణి కూడా చెర్రీకి భూమికి పెళ్ళన్న విషయం తెలుసుకుని గగన్ వైపు బాధగా చూస్తూ ఉంటుంది. శారద గగన్కి టిఫిన్ వడ్డిస్తూ, రే గగన్, భూమికి చెర్రీకి ఈరోజే గుడిలో పెళ్ళంట అని అంటూ ఉంటే అప్పుడు గగన్, పెళ్ళంటే మంచి విషయమే కదమ్మా, అయినా వాడి పెళ్ళైతే నువ్వెందుకు ఇలా బాధపడుతున్నావో ఒక విషయం చెప్తాను విను. నేను నీకు ఎలా అయితే కొడుకునో చెర్రీ కూడా నీకు కొడుకే కదా. మరి కొడుకు పెళ్ళవుతుంటే ఏ తల్లైనా ఆనందంగా ఉండాలి కానీ ఇలా కన్నీళ్ళు పెట్టుకోకూడదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నిజంగా నీకు ఎటువంటి బాధ లేదారా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అప్పుడు గగన్, లేదమ్మా టిఫిన్ వడ్డించు అని చెప్పి అంటూ ఉంటే శారద కన్నీళ్లతోనే గగన్కి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. మనకి ఎప్పటికీ దక్కని వాటి గురించి ఆలోచించి మనం బాధపడకూడదమ్మా అని చెప్పి గగన్ శారదకి ధైర్యం చెబుతూ సరిగ్గా టిఫిన్ నోట్లో పెట్టుకోబోయే ముందు భూమి గుర్తుకు రావడంతో మధ్యలోనే చేయి కడిగేసి అక్కడి నుండి పక్కకు లేచి వెళ్ళిపోయి ఎంతగానో ఏడుస్తూ ఉంటే అప్పుడు శారద గగన్ దగ్గరకు వచ్చి, రే గగన్, భూమి మీద నీకు ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకురా పైకి మాత్రం ఎటువంటి ప్రేమ లేనట్టుగా నటిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే గగన్ శారదను పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. అమ్మ, భూమిని నేను ఇంకా ప్రేమిస్తున్నానమ్మా, ఎప్పుడు కూడా భూమిని నేను వద్దనుకోలేదు, కానీ భూమియే నన్ను వద్దనుకుంది, అందుకే ఇల్లరికం రావాలని కండిషన్ పెట్టింది. ఆ రోజు భూమి కండిషన్ పెట్టకపోయి ఉండుంటే ఈ పాటికి మా పెళ్ళి జరిగిపోయి ఉండేది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే, ఎవరు ఏమనుకున్నా భూమి నీ భార్యరా, భూమికి నీకు మానసికంగా ఎప్పుడో పెళ్లి జరిగిపోయింది. అటువంటిది ఈరోజు ఆ శరత్చంద్ర భూమిని బెదిరించి భయపెట్టి తనకి చెర్రీతో పెళ్లి చేయాలని చూస్తున్నాడు. వెళ్ళి భూమిని తీసుకురారా అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్, నన్ను క్షమించమ్మా, నేను మనసు చంపుకొని ఆ పని చేయలేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక శారద పూర్ణి ఇద్దరు కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. మరో పక్క భూమిని పెళ్లి కూతుర్ని చేస్తూ ఉంటారు. అప్పుడు నక్షత్ర, కాసేపట్లో చెర్రీకి భూమికి పెళ్లి జరిగిపోతే ఇక నా బావకు నాకు ఏ అడ్డు ఉండదు, గగన్ బావ నేను హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి నక్షత్ర ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. పెళ్లి కూతురుగా మా అక్క ఎంత అందంగా ఉందో త్వరగా రెడీ చేయండి అని చెప్పి నక్షత్ర మీరా వాళ్ళకి చెబుతూ ఉంటుంది. మరోపక్క చెర్రీ పెళ్లి కొడుకుగా రెడీ అవుతాడు. ఎంతో బాధగా కూర్చొని ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, అన్నయ్యకి భూమికి మాత్రమే పెళ్లి జరగాలి, ఏం చేసైనా సరే ఈ పెళ్ళి ఆపాలి అని చెర్రీ అనుకుంటాడు. మరోపక్క కృష్ణప్రసాద్ శారదకి మళ్ళీ ఫోన్ చేస్తాడు. శారద, భూమికి చెర్రీకి పెళ్ళన్న విషయం నువ్వు గగన్కి చెప్పావా అని అంటూ ఉంటే, చెప్పానండి, వాడు లోపల చాలా బాధపడుతున్నాడు, కానీ పైకి మాత్రం ఎటువంటి బాధ లేనట్టుగా నటిస్తున్నాడు. ఆ రోజు భూమి ఇల్లరికం రమ్మని కండిషన్ పెట్టకుండా ఉండుంటే బాగుండేది, ఈ పాటికి వాళ్ళిద్దరికీ పెళ్ళి జరిగిపోయి ఉండేది, భూమియే పెళ్ళి ఆపేసిందని చెప్పి వాడు చాలా బాధపడుతున్నాడు అని శారద అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ శారదాతో, శారద ఆ రోజు భూమి పెళ్ళి ఆపింది మన కోసమే శారద, మనం విడాకులు తీసుకోకూడదని చెప్పి విడిపోకూడదని భూమి తన ప్రేమని మన కోసం త్యాగం చేసింది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పడంతో ఇకప్పుడు శారద ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ, ఏమండి భూమి మన కోసం ఇంత త్యాగం చేసిందా, ఈ విషయం తెలియక గగన్ భూమిని అపార్థం చేసుకున్నాడు, ఇప్పుడే వెళ్ళి గగన్కి ఈ విషయం చెప్తాను అని శారద గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్, ఆ రోజు భూమి కావాలని ఇల్లరికం రమ్మని పెళ్ళి ఆపడానికి నీకు కండిషన్ పెట్టిందిరా, నిజానికి భూమి ఆ త్యాగం చేసింది నా కోసమే అని చెప్పి శారద అంటూ ఉంటే, ఏంటమ్మా నువ్వు అనేది అని గగన్ అంటూ ఉంటాడు. అవునరా, ఆ శరత్చంద్ర నీకు భూమికి పెళ్లి జరగాలంటే నేను ఆయన విడిపోవాలని కండిషన్ పెట్టాడు, విడాకులు తీసుకోవాలని చెప్పి ఈ విషయం ఎవరికి తెలియకూడదని చెప్పి నా చేత ఒట్టు కూడా వేయించుకున్నాడు. ఆఖరి నిమిషంలో భూమికి ఈ విషయం తెలిసింది, అందుకే ఎక్కడ మీ ఇద్దరికి పెళ్లి జరిగితే మా విడాకులు అయిపోతాయోనని నా జీవితం నాశనం అవుతుందని ఆలోచించి తను పెళ్ళి ఆపేసిందిరా అంటూ శారద ఏడుస్తూ భూమి మంచితనాన్ని మనమే అపార్థం చేసుకున్నామని గగన్కి చెప్పడంతో గగన్ కూడా ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అమ్మ భూమి నీ కోసం ఇంతటి త్యాగం చేసిందా అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ భూమి దూరం అవ్వకూడదు, భూమి నాకు కావాలి అని చెప్పి గగన్ ఏడుస్తూ ఉంటాడు. ఈరోజు భూమి నువ్వు ఒకటవ్వకుండా ఎవరు అడ్డుపడతారో చూస్తాను, పదరా మనం వెంటనే గుడికి బయలుదేరి వెళ్ళాలి, ఆ పెళ్ళిని ఆపాలి అని చెప్పి శారద గగన్ని తీసుకొని గుడికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు చెర్రీ చేతికి తాళిచ్చి భూమి మెడలో తాళి కట్టమని చెబుతూ ఉంటారు. ఇక అలా పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే నక్షత్ర ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, త్వరలోనే మా బావ గగన్ కూడా ఈ తాళిబొట్టు నా మెడలో కట్టాలి అని చెప్పి ఆనందంగా ఫీల్ అవుతూ, చెర్రీ ఏంటి ఆలోచిస్తున్నావు, త్వరగా తాళి కట్టు, మా అక్క ఎదురు చూస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. నక్షత్ర అలా భూమి జడ పట్టుకొని వెనకాల నిలబడి ఉంటుంది. అప్పుడు చెర్రీ ఒక్కసారిగా లేచి నిలబడి నక్షత్ర మెడలో తాళి కట్టేస్తాడు. అప్పుడే శారద గగన్ ఇద్దరు కూడా మండపం దగ్గరికి వస్తారు. చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టడం చూసి గగన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే శరత్చంద్ర, మీరా, అపూర్వ వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.